ఇన్ని వారాలు ఒక లెక్క, ఈ వారం మరో లెక్క. గ్రాండ్ ఫినాలికి ఇంకో ఒక్క వారంలో ఫినాలి దగ్గర పడుతూ ఉండగా హౌస్ లోపలికి సెలబ్రిటీస్ హంగామా ఇప్పటి నుండే మొదలైపోయింది. ఇక హౌస్ లోపల విన్నర్ అయిన ప్రైజ్ మనీతో పాటుగా వాళ్ళకి ఇస్తున్న ప్రైజ్ గ్రిప్స్ తెలిసి అందరికీ దిమ్మ తిరుగుతుంది. అలానే ఒక మూవీ ఆఫర్ కూడా అయితే బిగ్ బాస్ విన్నర్కి అందించేందుకు చిరు స్వయాన స్టేజ్ పైకి అడుగు పెట్టబోతున్నారు. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే తనుజ కళ్యాణ్ అంటూ పోటాపోటీగా కొనసాగుతూ ఉన్నారు. ఫస్ట్ ఫైనలిస్ట్ కళ్యాణ్ కావడంతో తనకి గ్రాండ్ welcome పలుకుతూ వచ్చేసారు నాగార్జున. ఇక ఆ తర్వాత సెకండ్ ఫైనలిస్ట్ తనుజ అంటూ ఒక్కసారిగా అనౌన్స్ చేయడంతో హౌస్ మేట్సే కాకుండా ఆడియన్స్ సైతం గోల గోల చేస్తూ రచ్చ చేస్తూ వచ్చేసారు. అయితే ఇక్కడ పెద్ద సస్పెన్స్ మిగిలి ఉంది. అదే సుమన్ శెట్టి ఎలిమినేట్ అంటూ బాగా హంగామా జరుగుతుంది. బిగ్ బాస్ ఏవీని కూడా రెడీ చేస్తూ వచ్చేసారు. అయితే సుమన్ ఎలిమినేట్ అయితే డెమోన్ టాప్ 5లో ఉంటున్నాడా, లేదంటే భరణి గారు ఎలిమినేట్ అవుతున్నారా? ఇక సంజనకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, తన ఐడెంటిటీని కూడా రివీల్ చేస్తూ వచ్చేసారు. తన one of the biggest celebrity sister కావడంతో తన బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన, తన అచీవ్మెంట్స్కి సంబంధించిన విషయాలు కూడా ఏవి రూపంలో ప్లే చేస్తూ కనిపించేశారు. అలా మొత్తానికి సంజన అంత పెద్ద సెలబ్రిటీ కావడంతో తనను ఖచ్చితంగా టాప్ 5లో ఉంచినట్లు అయితే, ఇక డెమాన్ అలానే భరణిల సంగతి ఏంటి అనేది కూడా సస్పెన్స్గా మిగిలిపోయింది. ఈసారి టాప్ 3 కంటెస్టెంట్స్ ఎవరు అనేది కూడా క్లారిటీ లేకుండా పోయింది. ఇక ఇమాన్యుయల్కి మించిన పెద్ద సెలబ్రిటీస్లో ఒకరు భరణి గారితో పాటుగా సంజన గారు. మరి ఇమ్ముని వెనక్కి తోస్తారా? టాప్ 5లో ఎవరిని పెడుతున్నారు? టాప్ 3 ఎవరు ఉండబోతున్నారు అనేది చాలా సస్పెన్సింగ్గా ఉంది. మరి టాప్ 3లో ఎవరుంటే బాగుంటుంది అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి.